గతంలో మనం చూసుకున్నట్లయితే నగదు బదిలీ గొర్రెల పంపిణీ, నగదు బదిలీ గొర్రెల పంపిణీ, గొర్రెలు మేకలు పెంపకందారుల సంఘం మనల్ని అడుగుతున్నారన్నమాట ప్రభుత్వాన్ని. తెలంగాణలో నగదు బదిలీ ద్వారా రెండో విడత గొర్రెల పంపిణీ పథకం చేపట్టాలని, ఉచితంగా బీమా సౌకర్యం కల్పించాలని రాష్ట్ర గొర్రెలు మేకలు పెంపకందారుల సంఘం రాష్ట్ర పశుసంవర్ధక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సబ్యసాచి ఘోష్ని అయితే కోరింది. సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గోపాల్ ఉడత రవీందర్ ఇక్కడ ఘోష్ని అయితే సచివాలయంలో కలిసి మేరకు వినతిపత్రం అందించారు. పశు వైద్యులు సకాలంలో విధులు నిర్వర్తించడం లేదని, ఉదయం 7 గంటల నుంచే విధులకు హాజరయ్యేలా ఆదేశించాలన్నారు. గడువు ముగిసిన గొర్రెలు మేకలు పెంపకందారుల సంఘాలకు వెంటనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఏదైతే గతంలో రెండో విడతకు సంబంధించి గొర్రెల పంపిణీ ఆగిపోయిందో అవి వెంటనే చేపట్టాలని చెప్పేసి వీరు కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. తెలంగాణలోని నగదు బదిలీ గొర్రెలకు సంబంధించి రెండో విడతలో నగదు బదిలీ అయితే వెంటనే చేయమని అడుగుతున్నారు. సో ప్రభుత్వం మరి దీనికి ఏం చెప్తుంది ఏంటనేది అయితే మనకి ప్రజెంట్ అయితే వీరు క్వశ్చన్ వేశారు, మరి ప్రభుత్వం ఆన్సర్ ఇవ్వాలి. సో ఏం చెప్తుంది అంటే చూద్దాం. వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.